Achampeta మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు BRS పార్టీకి రాజీనామా చేశారు. అసలు రాజీనామా ఎందుకు చేయాల్సి వచ్చింది? మనతో మాట్లాడేందుకు ప్రస్తుతం బాలరాజు మనతో ఉన్నారు. బాలరాజు గారు చెప్పండి, అసలు సుదీర్ఘకాలం BRS పార్టీలో పనిచేశారు, ఎందుకు రాజీనామా చేయాల్సి వచ్చింది?
సుదీర్ఘకాలం పార్టీలో పనిచేయడమే కాకుండా గొప్ప సంతృప్తిని కూడా నేను మూట కట్టుకోవడం చెప్పి ఎక్కడ నాకు రిగ్రెట్స్ లేవు, ఎక్కడ భిన్నాభిప్రాయాలు ఇతర అంశాలు కూడా లేవు. కానీ ప్రస్తుతం నేను ఆలోచిస్తున్నది ఏంటి అని అంటే, రాష్ట్రం దేశం రెండింటిని నడిపే శక్తి ఎవరికైతే ఉంటుందో వారిని అప్రోచ్ కావడము, వారి నాయకత్వంలో పనిచేయడమే కరెక్ట్గా ఉంటుందనే భావన కలుగుతుంది. ఆ ప్రయత్నం కేసీఆర్ గారు మొదలుపెట్టినారు. అప్పుడు మాకు చాలా సంతృప్తికరంగా ఉన్నది. బి టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చిన తర్వాత మేము రాష్ట్ర రాజకీయాలు కాదు, దేశ రాజకీయాలు. కేసీఆర్ గారిని చూడండి, డిప్యూటీ స్పీకర్, ఎమ్మెల్యేగా, ఎంపీగా, డిప్యూటీ స్పీకర్గా, మంత్రిగా, ముఖ్యమంత్రిగా, ప్రైమ్ మినిస్టర్ ఆస్పిరేషన్లో కూడా వారు వెళ్ళడం జరిగింది. అటువైపు ప్రయాణం చేయండి అని తెలంగాణ సమాజం మేమందరం కూడా ఆ కేసీఆర్ గారికి అండదండగా ఉంటూ వారిని వారు చేసే ప్రతి పనిలో మేము ఆ స్థాయిలోనే వారిని ఊహించుకొని మేము పనిచేయడం జరిగింది. కానీ ఎవరైనా గ్రోత్ ఆలోచిస్తున్నప్పుడు, ఇంప్రూవ్మెంట్ ఆలోచిస్తున్నప్పుడు ఇదంతా కూడా స్టాగ్నేట్ అయినట్టుగా కనిపిస్తూ ఉంది. ఎక్కడికక్కడ ఆగిపోయింది. ఇంతకంటే అదనంగా పనిచేసే స్కోప్ అయితే ఇక్కడ కనిపించడం లేదు అనేది నాకు భావన కలిగినందుకు నేను నా పరిధిని పెంచుకోవాలి, నేను ఇంకా విస్తృతంగా సేవలు చేయాలి అంటే ఏ పార్టీ వదులుకొని ఇతర పార్టీలకు వెళ్తేనే బాగుంటుంది అనేది నిర్ధారించుకొని నేను నా నిర్ణయాన్ని రాజీనామా రూపంలో తెలియపరచడం జరిగింది.
అంటే సాటిస్ఫైగా ఉంది, అన్ని అనేక పదవులు ఇచ్చారు, అంతా బాగానే ఉంది అంటారు. కానీ పార్టీ ఇప్పుడు కష్టకాలంలో ఉంది. ఈ సమయంలో మీలాంటి నేతలు పార్టీ అధినేత కేసీఆర్కు అండగా నిలవాల్సింది పోయి మీరు రాజీనామా చేయడాన్ని ఎలా చూడొచ్చు?
ఇప్పుడు పార్టీకి అండగా ఉండడం అనేది డెఫినెట్గా అవసరమే. భవిష్యత్తు కూడా పదిలం చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. సో సాక్రిఫైస్ అనేది ఒక ఒక లక్ష్యం కోసం సాక్రిఫైస్ చేయడం సబబుగానే ఉంటుంది. కానీ ఒకరి ఆలోచనలను అర్థం చేసుకోకుండా, ఏం జరుగుతుందో తెలియకుండా వారి ఇంట్రెస్ట్ను కాపాడుకోవడం కోసమని ఇప్పటికే దాదాపుగా రెండు సంవత్సరాల సమయం అయిపోయింది. ఇంకా వేచి చూస్తూ, ఇంకా కరె సరైన దిశానిర్దేశం లేకుండా ఇంకా కూడా విమర్శలు ప్రతి విమర్శలతోనే కాలం గడుపుకోవడం అనేది ఎక్కడ కూడా నాకు డైజెస్ట్ కానటువంటి కారణంగా నేను రాజీనామా చేయడం జరిగింది.
అంటే పార్టీ పోరాటాలు చేయడం లేదు, సరైన డైరెక్షన్ కార్యకర్తలు ఇవ్వడం లేదు అనేది మీ భావన?
మీ మీరు కూడా తెలుసు, మీకు అందరికీ కూడా తెలుసు, మీరు ఏ మీటింగ్ చూసినా, అంతెందుకు ముఖ్యమంత్రి గారినే అంటున్నాను, ముఖ్యమంత్రి గారు కూడా అకేషన్ వేరే ఉంటుంది, విమర్శ ఇంకో ఉంటుంది, ఎక్కువ పెట్టడం ఇంకొకరికి ఎక్కువ పెట్టడం ఉంటుంది. అదే విషయాన్ని ఆ సందర్భంలో ఏం మాట్లాడాలనో అది మాట్లాడే విషయం ఇగ్నోర్ చేసిండు ముఖ్యమంత్రి గారు. ఆ విషయాన్ని ఎన్లైట్ చేద్దాము, హైలైట్ చేద్దాము అనే ఆలోచన చేయకుండా ఆయన ఏమైనా విమర్శలు చేస్తే ఆ విమర్శలకు ప్రతి విమర్శలు చేసే ప్రయత్నమే మా పార్టీ నాయకులు చేస్తున్నట్టుగా నాకు భావన కలిగింది. ఆ విషయాన్ని నేను పలు సందర్భాల్లో మా వాళ్ళతో కూడా చెప్పడం జరిగింది. ఆయన భాషను, ఆయన మాటలను, ఆయన ఇచ్చేటువంటి హెచ్చరికలను వాటన్నింటిని కూడా పట్టించుకోకుండా మన లక్ష్యం వైపు పయనిద్దాం.
అప్పుడు ప్రజలు మనల్ని మెచ్చుకోవడానికి ఉంటుంది. ప్రజల ఆలోచనలు, ప్రజల ఆస్పిరేషన్స్ని పరం పరిగణలోకి తీసుకొని పోవాలి తప్ప ఈ విమర్శలు ప్రతి విమర్శలతోన సమయం వృధా అవుతున్నట్టుగా ఉంది. మేము కూడా మమ్మల్ని వాడుకునే స్థాయిలో వాడుకోవడం లేదు అనేది కూడా మేము ఇండైరెక్ట్గా సందర్భం వచ్చినప్పుడు చెప్పడం జరిగింది.
అంటే ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి BRS నేతలను, మాజీ ఎమ్మెల్యేలను పార్టీ సరిగా పట్టించుకోవడం లేదు అనేటువంటి ఒక ప్రచారం, అందులో భాగంగానే బాలరాజు రాజీనామా చేశారని ఒక ప్రచారం కూడా జరుగుతుంది. దీన్ని ఎలా చూస్తుంది?
ఇప్పుడు కాదు, గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు మళ్ళీ మేము ఎన్నికలకు వెళ్ళే సందర్భంలో ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాలపైన ప్రత్యేకించి ప్రస్తుత ప్రభుత్వము ఎక్కుపెట్టి వాళ్ళను వాళ్ళ క్యారెక్టర్ను అసాసినేట్ చేసి వాళ్ళని ఇబ్బందికి గురి చేసేటువంటి ప్రయత్నం చేస్తుందని మా మా అధినాధిక నాయకత్వానికి, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకు కూడా మేము తెలియపరచడం జరిగింది. కానీ దాని నుంచి మా వాళ్ళు బయటపడాలి, గెలిచి నిలవాలి అనే ప్రయత్నం అయితే ఎక్కడ కూడా జరగలేదు. కారణంగా నేను చాలా దారుణమైనటువంటి ఓటమిని కూడా కట్టుకోవడం జరిగింది. నేను చేసిన పనికి, నేను అందుబాటులో ఉంటున్నటువంటి విధానానికి ఓటమి గెలుపు సహజం. నా పైన గెలిచినా నా పైననే మూడు సార్లు ఓడిపోయినట్టు. ఒకసారేమో నేను ఎంపీగా నిలబడ్డటువంటి సందర్భంలో రాములు గారు ఎమ్మెల్యేగా అలయన్స్లో భాగంగా ఎమ్మెల్యేగా నిలబడి గెలిచారు. అంటే నా వల్లనే, గువ్వల బాలరాజ్ వల్లనే నేను ఓడిపోయినా అని వాళ్ళు చాలా సందర్భంలో మాట్లాడింది. ఈయన వల్ల మేము మూడు సార్లు ఓడిపోయినాం, ఏదైనా రకంగా చేసి మేము గెలవాలని ఆలోచన చేసినటువంటి కారణంగా వాళ్ళు ఎవరి వల్ల గెలిచిండ్రు, రేవంత్ వల్ల గెలిచిండ్రా, వాళ్ళ వల్ల గెలిచిండ్రా పక్కన పెడితే వాళ్ళు గెలిచినటువంటి విధానంతోన కానీ ఇంకో విధానంతోన కానీ మేము బాధపడడం లేదు, ఇబ్బంది పడడం లేదు. ప్రజాస్వామ్యంలో మాకు అటువంటి రాజకీయ నాయకులకు జరుగుతుంటే సహజమే. కానీ ఫోకస్డ్గా ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాలను వాళ్ళు ఎంచుకొని ముందుకు పోతున్నారు. దీని విషయంలో మీరు సహకరించాలి, నిధులు కేటాయించాలి, ప్రాజెక్టులు మంజూరు చేయాలని నేను గెలుపొందక ముందు నుంచి కృష్ణా నది పైన వంతెన నిర్మించండి అని ఉద్యమ సందర్భం నుంచి డిమాండ్లు పెట్టడం జరిగింది. మద్దిమడుగు దగ్గర మద్దిమడుగు పబ్బతి ఆంజనేయ స్వామిని జనరల్గా హనుమాన్ మాలలో ఆవిర్భవించిందే అక్కడ అనేది కొండగట్టు హనుమాన్తో పాటుగా అంత ఖ్యాతి ఉన్నటువంటి దేవాలయము నల్లమల ఫారెస్ట్లో ఉంటుంది. అక్కడ ఉన్న కృష్ణా నదిని నది పైన వంతెన నిర్మిస్తే శ్రీశైలంకి తిరుపతికి డిస్టెన్స్ తగ్గుతుంది. గుంటూరు ఆంధ్ర ప్రాంతం నుంచి భక్తులు వచ్చి అక్కడ ఒక ఇన్కమ్ పెరిగేటువంటి అవకాశము, వ్యాపారాలు చిరు వ్యాపారులు సంతోషంగా ఉండేటువంటి అవకాశం, యువత చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి అవకాశం ఉంటుందంటే ఏ రోజు కూడా దాని గురించి పట్టించుకోలేదు. దాని తర్వాత ప్రాజెక్టు నిర్మాణం విషయంలో, ఇరిగేషన్ విషయంలో ఉమామహేశ్వర రిజర్వాయరు మంజూరు చేయండి అని పది సంవత్సరాలు మేము అడిగినప్పటికీ చివరి నిమిషంలో అంటే ఒక రెండు నెలలు మూడు నెలల ముందు బడ్జెట్లో నిధులు కేటాయించి ప్రాజెక్ట్ అనౌన్స్ చేసి అధికారులకు ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. మీరు ఫౌండేషన్కి సిద్ధం చేయండి, పైలాన్ నిర్మించండి అంటే పెద్ద పైలాన్ నేను నిర్మించడం జరిగింది. అదే నిజంగా ఆ పైలానే అందరూ నన్ను ఎత్తి చూపడానికి ఉపయోగపడ్డది. పైలాన్ నిర్మించడం కానీ కేసీఆర్ గారు రావట్లేరు, ప్రాజెక్టుకు ఫౌండేషన్ వేయట్లేదు, ఇదంతా ఒక డ్రామా అని ప్రజలు చర్చించుకునేటువంటి స్కోపును మా పార్టీ ఇచ్చింది. అప్పుడు చివరికి రెండు గంటల్లో నోటిఫికేషన్ వస్తుందంటే చివరి నిమిషంలో నేను వెళ్ళి కొబ్బరికాయ కొట్టాల్సినటువంటి పరిస్థితి. ప్రాజెక్టు వ్యయం ఎంతో తెలుసా మీకు? రెండు ఇరవై మూడు వందల యాభై కోట్ల రూపాయలు. దాంట్లో పదహారు వందల యాభై కోట్లు బడ్జెట్లో కేటాయించడం జరిగింది. ఫేజ్ టూ కోసం ఆల్రెడీ శాంక్షన్ చేస్తూ ఫైల్ సర్క్యులేట్ అవుతా ఉన్న సెక్రటరేట్లో. అంటే టూ థౌజండ్ త్రీ ఫిఫ్టీ క్రోర్స్కు సంబంధించిన ప్రాజెక్టును ఒక్కసారి ముఖ్యమంత్రి చేతుల మీదుగా కనుక ఫౌండేషన్ వేస్తే, నేను అంటున్నా నాకున్న స్కిల్ ప్రజా సంబంధాల కారణంగా దాన్ని విస్తృతంగా ప్రజలకు నేను ఇది సాధించిన అని చెప్తే ఓట్లు పడేటువంటి అవకాశం ఉండేది. కానీ గువ్వల బాలరాజు పైన బాగా విశ్వాసం ఉండే ముఖ్యమంత్రి గారిని తీసుకురాలేకపోయిండు, ఫౌండేషన్ వేయించలేకపోయిండు అనేది కూడా మాకు నష్టం జరిగింది. అంటే మమ్మల్ని ఎంకరేజ్ చేసేటువంటి విషయంలో అవకాశాలన్నీ ఉన్నప్పటికీ ఎందుకో నిర్లక్ష్యానికి అయితే గురైనట్టు కనిపించింది. ఇది ఇంతటితో ఆగదు, ఇది పరంపర కొనసాగేటువంటి అవకాశం కనిపిస్తుంది. మాకు మేఘ మేముగా తేరుకొని మేలుకొని ప్రయాణాన్ని కొనసాగిస్తేనే ఏదైతే డౌన్ ట్రాడెన్ ఉన్నారో, డౌన్ ట్రాడెన్ అంటే నేను ఇచ్చేటువంటి డెఫినేషన్ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీసే కాదు, అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలు, వ్యవసాయమే వాళ్ళకు జీవనోపాధిగా ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ అప్లిఫ్ట్ చేయబడాలి, వాళ్ళు అందరినీ ప్రోత్సహించాలి, వాళ్ళందరూ కూడా బాగుపడాలి అంటే నా వంతు బాధ్యతగా నేను చేయాల్సిన ప్రయత్నాన్ని మేము చేసిన పూర్తి స్థాయి సహకారం అయితే లేకున్నది. అయినప్పటికీ ఆ విషయంలో కూడా నేను ఎక్కడ కూడా ఎత్తి చూపేటువంటి ప్రయత్నంలో, డ్యామేజ్ చేసేటువంటి ప్రయత్నము, లేకుంటే ఎవరినో నిందించేటువంటి ప్రయత్నము చేయలేదు. కానీ ఇవన్నీ పదే పదే జరుగుతూ పోతూ ఉంటే కష్టమవుతుంది. ఇప్పుడు ఈ చర్చలకు, ఈ కమిషను, ఎంక్వైరీ వీటిపైననే వ్యవస్థ అంతా కూడా చుట్టూ తిరుగుతూ ఉంది. కాబట్టి ఈ సందర్భంలో ఇక్కడ మనం హెల్డప్ కావడం సరైన పద్ధతి కాదు. ఇంకా కొత్త జర్నీని మొదలు పెడదామని మాత్రమే నా నిర్ణయాన్ని ప్రకటించి నేను రాజీనామా చేసి బయటికి రావడం జరిగింది.
అంటే అంటే ఇటు కవిత ఎపిసోడ్ కావచ్చు, మీరు అన్నట్టు కేసులు కావచ్చు, అంటే ఇలాంటి పరిస్థితుల్లో పార్టీ సరిగ్గా తన ఏదైతే ముందు ఫీల్డ్లోకి సరిగ్గా వెళ్ళలేదు, అందులో భాగంగానే మీరు రాజీనామా చేశారని చెప్తున్నారు, అంతే కదా?
ఓటమి కోసము నేను గెలుపు కోసం ఉపయోగపడలేదు అనేది కాదు, నేను చేయాల్సినటువంటి బాధ్యత నాకుంది, ప్రభుత్వం చేయూతను అందించాల్సినటువంటి బాధ్యత ఉన్నది. కానీ అయిపోయింది ఏదో అయిపోయింది. ఇకనైనా ఒక పక్క జనరల్గా సాధారణంగా జరుగుతూ ఉంటాయి, ఈ వీరున్నప్పుడు కూడా వాళ్ళపైన ఎంక్వైరీలు, కేసులు ఇవన్నీ జరిగినాయి. ఇవన్నీ రివెంజ్ పాలిటిక్స్ ఎంత జరిగినా దాంట్లోనే ఇరుక్కు ఇరుక్కుపోవద్దు మనం. దాని నుంచి ఎంక్వైరీలో ఒక అడ్వకేట్స్ ఉంటారు, లేకుంటే ఇంజనీర్స్ ఉంటారు, టెక్నికల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఉంటారు, లేకుంటే బాధ్యులు ఉంటారు, లేకుంటే దానిలో ఎవరైతే ఎవరిపై ఎవరి పేర్లు అయితే ఉంటాయో వాళ్ళు ఎంక్వైరీకి వెళ్ళినప్పుడు లేకుంటే ఇంకో కోర్టుకి వెళ్ళినప్పుడు ఆ విషయాలు మాట్లాడవచ్చు. పూర్తిగా అదే ఎజెండాగా పెట్టుకొని చర్చ అంతా కూడా వాటి వైపే తిప్పేటువంటి ప్రయత్నము ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం చేస్తూ ఉంటే ఈ వీటికే సమాధానాలు ఇచ్చుకుంటూ అదే విషయాల పట్ల మా అటువంటి యువ నాయకులను మాట్లాడాలి, మీరు వీటిలో ఎవరిని నమ్మకుండా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెడదాము, మీరు పార్టీ ఆఫీస్లో మీటింగ్ పెట్టండి, వీటితోనే మనం బయటికి రావాలి, ఎవరు ప్రజలు తప్పును పదే పదే చెప్తే వాళ్ళు నమ్మే ప్రమాదం ఉంటుంది. ప్రజలు నమ్ముతారా నమ్మరా విఘ్నులు ప్రజలు, ఏముందో అది తర్వాత మాట. మనము ప్రజల ఆస్పిరేషన్స్, ఇప్పుడు ప్రభుత్వమే ఉంది, ప్రభుత్వం చాలా హామీలు ఇచ్చింది, హామీలను నెరవేర్చలేనటువంటి విషయాన్ని కూడా మనము ఎత్తి చూపేటువంటి ప్రయత్నం చేయకపోతే ఇక రేపు ఓట్లు అడిగేటప్పుడు అప్పుడు వాళ్ళకు అవకాశం ఇచ్చిండ్రు, మాకు ఇప్పుడు అవకాశం ఏంటని అని అడగాల. వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాలు, వాళ్ళు చేయ చేయలేకపోయినటువంటి పనులను మేము ప్రధాన ప్రతిపక్ష నాయకులుగా ఎత్తి చూపినాం, ప్రజ మీ పక్షాన కొట్లాడినాము, మాకు ఓట్లేయండి అని అడగడానికి ఆస్కారం ఉంటుంది తప్ప ఈ రొటీన్ వ్యవస్థలో ఉండేటువంటి ఇంట్రెస్ట్ నాకు లేక మాత్రమే నేను రాజీనామా చేసి బయటికి రావడం జరిగింది.
ఈ రాజీనామా లేఖ రాసిన తర్వాత పార్టీ పెద్దలు ఎవరన్నా మీరు సంప్రదించారా, మాట్లాడారా, ఏమన్నారు?
అందరు మాట్లాడినారు, ఏమి ఇబ్బంది జరిగింది, ఎందుకింత నిర్ణయం తీసుకున్నావు, పెద్ద నిర్ణయం తీసుకున్నావు, అది ఎందుకు, రండి మాట్లాడదాము, లేదంటే మేమే వస్తాము, అవన్నీ విరమించుకో, నీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే మేము, నాకేం ప్రాబ్లం ఉంది, నా వరకు నేను సఫిషియంట్ ఉన్నా, నేను నేను ఎవరిని యాచించేది ఉండదు, ఎవరు మెహర్బానీతోనైనా బ్రతికేది ఉండదు, నా తిండికి కానీ ఉండడానికి కానీ నాకేం కొదవలేదు. భగవంతుడి దయ, మా తల్లిదండ్రుల ఆశీర్వాదం, నా కష్టం, నేను హాయిగా నా జీవనాన్ని కొనసాగించేటువంటి అవకాశం ఉంది. కానీ జీవనాన్ని హాయిగా కొనసాగించడం కోసం రాజకీయాలు ఎంచుకోలేదు నేను. సాక్రిఫైస్ కోసం, త్యాగాల కోసం, మహనీయుల ఆశయాలను వంటబట్టించుకొని మనం కూడా మహనీయులు గొప్ప చరిత్ర సృష్టిస్తే మనకంటూ ఒక చిన్న చరిత్ర లిఖించుకొని పోవాలనే ఆలోచ ఆలోచనతో వచ్చినప్పుడు దాన్ని ఇరవై సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ ఇంకా మనము ఇతరులతో, ఇప్పుడు ఎవరైనా ఒక ఎవరి దగ్గరికైనా వెళ్ళి పని చేయించుకోవాలంటే అక్కడికి వెళ్ళి సార్తో మేము కలిసి వచ్చినాం, మీరు సార్తో చెప్పియండి అని మాట మాట్లాడితే అది మనకు నిజమైన స్వాతంత్రం ఉన్నట్టు కాదు. కాబట్టి ఇది ఇంకెప్పుడైనా ఈ సిస్టమ్ ఇదే ఉంటుంది. మనం జాతీయ రాజకీయాలు, జాతీయ పార్టీలు కూడా ఆలోచన చేయాలి. ఈ రాష్ట్ర రాజకీయాలతో పాటుగా దేశంలో ఏ రకమైనటువంటి వ్యవస్థ ఉంది, దేశం బాగుపడాలంటే దేశానికి రక్షణగా ఎవరు ఉంటారు, దేశంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థను ఎవరు పటిష్టపరచగలుగుతారు, రా దేశ ఖ్యాతిని ప్రపంచానికి ఎవరు చాటగలుగుతారు అనే విషయాలపైన దృష్టి పెట్టాలనే ఆలోచనతో కొంచెం తప్పుకోవడం జరిగింది, రిజైన్ చేయడం జరిగింది. రేపు ఇదే అంశాలు నా నియోజకవర్గ ప్రజలు, నాయకులు, కార్యకర్తలు, మాజీ ప్రజాప్రతినిధులతో చర్చించిన తర్వాత నిర్ణయం తీసుకొని పనిలో నిమగ్నం అవుతాం.
అంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను అంటే ఆయన బీఎస్పీలో ఉన్నప్పుడు కేసీఆర్పై తీవ్ర విమర్శలు చేశారు. ఆ సమయంలో మీరు చాలాసార్లు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్పై విమర్శలు చేశారు. అలాంటి వ్యక్తి మళ్ళీ ఈరోజు BRS పార్టీలో ఉన్నారు. దీంతోనే అంటే ఇది ఒక కారణంగా కూడా బాలరాజు రాజీనామా కారణం అనేది చెప్తా ఉన్నారు. దీని ఎలా వస్తుంది?
ఇది అందరూ మాట్లాడే విషయము, నేనైతే ఎప్పుడు మాట్లాడను. పార్టీ ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క నిర్ణయం తీసుకొని పోతుంటుంది. ఆ నిర్ణయాల వల్ల నాకు పెద్ద నష్టం ఏం జరగలేదు. కానీ ఒక విషయం అయితే వారికి మాత్రం, పార్టీకి మాత్రం పెద్ద నష్టం ఏం జరిగింది అని అంటే, రెడీమేడ్ లీడర్షిప్ని కోరుకున్నారు తప్ప నిర్మించిన నాయకత్వాన్ని మాత్రం ఇగ్నోర్ చేసిండ్రు. అది ఎవరైనా ఉండొచ్చు. అంతేందుకు మీరు అన్నట్టుగా నేను మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో పార్టీ గెలుస్తుందా ఓడుతుందా, పార్టీ ఈ స్థితిలో ఉన్నప్పుడు గెలుపోటములను బేరీజ్ వేసుకొని నేను పోటీ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఒక ఆల్రెడీ ఒకసారి నేను అదే పార్లమెంట్ నుంచి త్రుటిలో ఓటమి పాలు కావడం జరిగింది. నాకు అవకాశం ఇవ్వండి అంటే కనీసం చర్చ కూడా పెట్టకుండా ఏ అది మర్చిపోండి భయ్, ఇప్పుడు ఆయన వచ్చిండు, పార్టీ నుంచి అందరు వెళ్తున్న టైంలో వారు వచ్చిండ్రు, వారికి ఇచ్చినామన్నారు, మంచిదే అని పార్టీ నిర్ణయం తీసుకున్నది. కాబట్టి నిబద్ధతతోన నా ప్రమాణ పూర్తిగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి గెలుపు కోసం నేను పనిచేయడం జరిగింది. కానీ నేను ఇచ్చే సలహా మాత్రం ఎనీ పొలిటికల్ పార్టీ ఏదైనా సరే, ఫ్రెండ్షిప్ అయినా సరే, కొత్తదనం కోసమే ప్రయత్నం చేయొద్దు. పని కొత్తగా ఉండాలి, కానీ పని చేస్తున్నట్టు ఉపయోగపడేటువంటి వాళ్ళకు ఘనత కూడా ఉండాలి, క్రెడిట్ కూడా ఉండాలి, అవకాశాలు కూడా రావాలి. ఇప్పుడు నేను ముందు నుంచే పార్టీలో ఉన్నా, కానీ మా సామాజిక వర్గం నుంచి రాజయ్య గారిని తీసుకొచ్చి డిప్యూటీ సీఎం చేసిండ్రు. కడియం శ్రీహరి గారిని ఎంపీ చేయడమే కాకుండా ఎంపీకి రిజైన్ చేసి మళ్ళీ వారిని డిప్యూటీ సీఎం చేసిండ్రు. తర్వాత మీకు అవకాశం ఇస్తే ఇట్లా చేసిండ్రు చూడు అని చెప్పేసి వాళ్ళు ఏం చేసిండ్రో తప్పులు మాకు చెప్పకుండానే మా వాయిస్ లేకుండా మీ వాళ్ళకి ఇస్తే అవకాశం ఇట్లా చేసిండ్రు, మీకు ఇస్తే ఏం చేస్తారు అన్నట్టుగా మమ్మల్ని తక్కువ అంచనా వేసినట్టుగా మాట్లాడినరు. అంటే మాకు పని చేసే వెసులుబాటు పెరగాలంటే స్థాయి కూడా పెరగాలి. స్థాయి పెంచకుండా మమ్మల్ని మరీ ఉద్యమ సందర్భంలో అసోసియేట్ అయ్యి ఉండొచ్చు, కానీ ఎదిగొచ్చినప్పుడు మమ్మల్ని కూడా ఎంకరేజింగ్గా ఉండేటువంటి పద్ధతిలో కొన్ని బాధ్యతలు ఇవ్వాలి, అవకాశాలు కూడా ఇచ్చి మమ్మల్ని ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉండే. ఇన్ని సంవత్సరాల పాటు ఈ మేము ప్రజాప్రతినిధులుగా ఉంటున్నప్పటికీ పార్టీని పెంచడము, పార్టీ కోసం పనిచేయడమే తప్పిస్తే political power is master key అని బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి సూచన, అదే దిశానిర్దేశం ఏదైతుందో దాని గురించి పదే పదే నియోజకవర్గాల్లో మా ప్రజల్లో మాట్లాడుతున్నాం. కానీ అల్టిమేట్ పవర్ని అయితే మేము సాధించలేకపోయినాం అనే ఒక న్యూనతాభావం అయితే నాలో ఉంది.
ఇంతకీ achampeta BRS పార్టీ క్యాడర్ అంతా మీ వెంట ఉంది. కొద్దిసేపటి క్రితం హరీష్ రావును మీ కొంతమంది నేతలు వచ్చి కలిశారు. మీ వైపు ఉందా, అటు పార్టీ వైపే ఉందంటారా?
ఒక మాట సూటిగా చెప్పాలంటే మాత్రం ఈరోజు పార్టీ ఆఫీస్కి వచ్చినటువంటి వాళ్ళు ఒక పేరు, కులం పేరు మాట్లాడమని కాదు, వెలమ సంఘానికి సంబంధించి ఒక దగ్గర ఏదో వనభోజనాలు అంటే గెట్ టుగెదర్ ఏదో ఉంది అన్నారు, అందరు వస్తున్నారు. అదేవిధంగా వాళ్ళు కూడా నన్ను కలుస్తామని చెప్పిండ్రు. అక్కడికి వెళ్ళి వెళ్ళకపోయినరా లేకుంటే వాళ్ళు ఇంకా వేరే విధంగా డైరెక్షన్ ఇచ్చిండ్రా నాకైతే తెలియదు. కానీ మెజారిటీ కావాలంటే మీరు వీడియోస్ విజువల్స్ కూడా తెప్పించుకోవచ్చు, ఎవరెవరు ఉన్నారనేది క్లియర్గా అర్థమవుతుంది. కానీ నా వైపు ఏదైతే నన్ను అగ్రవర్ణాలకు వ్యతిరేకి అని ముద్ర వేయడం ద్వారా అగ్రవర్ణాలకు సంబంధించిన వాళ్ళు ఎథిక్స్ ఉన్నప్పటికీ గొప్పళ్ళు అయినప్పటికీ ఈ సృష్టించినటువంటి చేసినటువంటి ఈ విమర్శ నిజమే అని నమ్మి నన్ను హత్తుకున్నటువంటి వాళ్ళు కూడా కొంత ఆలోచించి దూరం ఉండేటువంటి ప్రయత్నాన్ని గత ప్రభుత్వం చేసింది. ఈ ప్రభుత్వంలో కూడా ఇటువంటి మా మా పార్టీ కూడా ఇటువంటి పద్ధతిలో అందరినీ పిలుచుకోకుండా పిలిచినటువంటి వాళ్ళు ఎవరున్నారో అటువంటి వాళ్ళని పిలుచుకోవడం అనేది కరెక్ట్ కాదు. అటువంటి వాళ్ళని పిలిచిండ్రని నాకు సమాచారం ఉంది. ఒకవేళ నేను వాళ్ళతో మళ్ళీ మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తా. కానీ ఎంతకాలము ఒకరు తగ్గాలంటే ఒక వర్గానికి, ఒక కులానికి, ఒక మతానికి వ్యతిరేకము అనే ముద్ర వేసి డిస్టెన్స్ సృష్టించి రాజకీయాలు చేయడం అనేది కరెక్ట్ కాదు. మేము రాజకీయాల్లో సర్వస్వం వదులుకోనైనా ఉంటూ ప్రజలకు ప్రజాప్రతినిధులుగా సేవలు అందించాలి, నాయకులుగా సేవలు అందించాలని నిఖార్సుగా నిబద్ధతతో మేము రాజకీయాలకు వచ్చాం. అటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి తప్ప ఏదో విషయాన్ని వెతికి దాన్ని మాకు అంటగట్టించి మమ్మల్ని ఈ సిస్టమ్ నుంచి దూరం చేయాలనే కుట్ర ఎవరు చేసినా నా వ్యక్తిగతం వరకైతే ఆ కుట్రలో నన్ను బలిపశువును చేయలేరు. బంతిని నేలకేసి కొడితే ఎంత గట్టిగా కొడితే ఎంత పైకి లేస్తుందో, నేను నన్ను తప్పించాలనే ప్రయత్నం ఎవరు చేసినా, నా ప్లేస్లో ఎవరిని ఎవరిని ఇన్ఛార్జ్లుగా పెట్టినా ప్రజలకు నాకు ఉన్న తత్సంబంధాలను పూర్తి స్థాయిలో ఇంకా పటిష్టపరచుకుంటా ప్రజల్లో ఉంటా. అచ్చంపేట గడ్డ పైన నేను భవిష్యత్తులో ఏ పార్టీకి వెళ్ళినా ఆ పార్టీ జెండా ఎగరవేసి ఖచ్చితంగా ఇది ప్రజాస్వామ్యంలో సాధ్యమే అని చూపించేటువంటి ప్రయత్నం నేను చేస్తాను.
ఇంతకీ బాలరాజు రాజకీయ భవిష్యత్తు Congress ఆ బీజేపీ?
రేపు నా న్యాయ నిర్ణేతలు నా దిశానిర్దేశాన్ని ఇచ్చేటువంటి నా అచ్చంపేట ప్రజలతో చర్చించిన తర్వాత, నా అభిప్రాయాలను వాళ్ళతో పంచుకున్న తర్వాత, majority of the people, majority of the cadre leaders ఏదైతే చెప్తారో ఆ ప్రయాణ అటువైపే ప్రయాణాన్ని కొనసాగిస్తా. Thank you.
రేపు అచ్చంపేట నియోజకవర్గ కార్యకర్తలు ప్రజల సు మీటింగ్ సమావేశం ఏర్పాటు చేస్తున్న సమావేశంలో నిర్ణయం తీసుకున్న తర్వాత తన రాజకీయ భవిష్యత్తు ఎటువైపు ఉంటుందనే విషయాన్ని కూడా వెల్లడిస్తానని బాలరాజు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ భవానీ శంకర్తో Chandrasekhar, Prime nine News, Hyderabad.